పత్రిక చూడండి, రెండవ తిమోతి పత్రిక, తిమోతికి పౌలు రాసిన రెండవ పత్రిక అందరం తీద్దాం. రెండవ అధ్యాయం. తిమోతికి పౌలు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయము 8వ మాట చదవండి.
నా సువార్త ప్రకారము
నా సువార్త ప్రకారము దావీదు సంతానములో పుట్టి మృతులలో నుంచి లేచిన యేసు క్రీస్తును జ్ఞాపకము చేసుకొను.
దావీదు సంతానములో పుట్టి మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తును
సో పౌలు తన జీవితంలో ఎంతో సువార్త ప్రయాణాలు చేశాడని మనకు అందరికీ తెలుసు. పౌలు తన జీవితంలో మారిన తర్వాత ఎంతో బోధ చేశాడని తెలుసు. పౌలు తన జీవితం యొక్క ఆఖరి పత్రికను మనమే చెప్పుకుంటూ ఉంటాం. సో his last words అంటే ఆఖరి మాటలు ఇవి. చనిపోతాడు. చనిపోయే ముందు ఒక యవనస్తుడైన తిమోతిని పిలిచి చెప్తున్న మాటలు ఏంటంటే, తిమోతి, నేను చనిపోతున్నాను, నా పని అయిపోయింది, ఇన్ని రోజులు నేను వాక్యం చెప్పాను, కొంచెం పిల్లల్ని పట్టుకోండి ఎవరైనా, ఇన్ని రోజులు నేను సువార్త ప్రకటించాను, ఇన్ని రోజులు దేవుని వాక్యాన్ని చెప్పాను, ఇన్ని రోజులు నా వెనకాల నీ దొరికావు, ఇన్ని రోజులు మనం ఎన్నో ప్రయాణాలు చేసాం, ఇన్ని దినాలలో నువ్వు నా వెనకాల ఉన్నప్పుడు, ఇన్ని దినాలలో నా వెనకాల సువార్త ప్రయాణంలో నువ్వు తిరుగుతున్నప్పుడు, ఇన్ని దినాలలో నా సువార్త అంతటిలో నేను వెళ్ళిపోయే ముందు నీకు చెప్తున్న ఒకే ఒక మాట ఏంటంటే, నేను ప్రకటించిన సువార్త ఏ సువార్త అంటే, ఆయన దావీదు సంతానములో పుట్టినవాడు, రెండవది మృతులలో నుంచి లేచినవాడు. సో పౌలు యొక్క సువార్త ఏంటంటే, ఆయన ప్రకటించే యేసు దావీదు సంతానంలో పుట్టాడంట, రెండవది ఆయన మృతులలో నుంచి లేచాడంట అని చెబుతూ తర్వాత ఒక ఖచ్చితమైన మాట చెప్పాడు ఏంటంటే, నువ్వు ఆయనను జ్ఞాపకము చేసుకో. నాకు బైబిల్లో నా బాగా ఇష్టమైన వచనం ఏదైనా ఉందంటే ఇదే. ఒక వ్యక్తి చనిపోయే ముందు తన సువార్త ఎంత చేశాడో అదంతా మర్చిపోయి ఒక యవనస్తుని పిలిచి ఏమని చెప్తున్నాడంటే, నన్ను కాదు నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది, యేసు ప్రభుని జ్ఞాపకం చేసుకో. ఈ వ్యక్తి ఎక్కడున్నాడంటే చెరసాలలో ఉండి రాస్తున్న మాట. చెరసాలలో ఉన్న ఈయనకి చంపేస్తారన్న భయం లేదు, ఏం కావాలో ఆశించలేదు, ఏం చెప్పాలో, ఏమి ఇది ఎక్కడుంది, ఆ పరిచర్య ఎక్కడుంది, ఆ పరిచర్ని అలా చూసుకో, ఈ పరిచర్ని ఇలా చూసుకో, ఇవేం చెప్తలేదు. కానీ నువ్వు ఏమీ చేయకు, కానీ నీ సువార్తలో నువ్వు ఎప్పుడు చేయాల్సింది ఏంటంటే క్రీస్తును మాత్రమే జ్ఞాపకం చేసుకో.
సో మన పరిచర్యలో మనకి ఎన్నోసార్లు కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మన పరిచర్యలో ఎన్నోసార్లు మనం కష్టాలు చూస్తూ ఉంటాం. మన పరిచర్యలో ఎన్నోసార్లు ఇబ్బందులు మనం చూస్తూ ఉంటాం. మనం అప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఎవరినంటే క్రీస్తును మాత్రమే జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు క్రీస్తును మాత్రమే జ్ఞాపకం చేసుకోమన్నాడు? నన్ను జ్ఞాపకం చేసుకో తిమోతి, నేను ఈ సమయంలో ఎలా ప్రవర్తించాను, వాళ్ళు నన్ను పట్టుకున్నప్పుడు నేను ఇలా పారిపోయాను, వాళ్ళు నీకు సువార్త చెప్తున్నప్పుడు నన్ను కొట్టినప్పుడు ఇలా తప్పించుకున్నాను, ఇవన్నీ జ్ఞాపకం చేసుకోమని చెప్తలేడు వ్యక్తి. క్రీస్తును జ్ఞాపకం చేసుకో. ఎందుకు క్రీస్తును జ్ఞాపకం చేసుకోమన్నాడంటే నిన్ను పిలిచిన వాడు క్రీస్తు. నిన్ను పిలిచింది పౌలు కాదు, నిన్ను పిలిచింది స్టీఫెన్ గారు కాదు, నిన్ను పిలిచింది అరుణ్ గారు కాదు, నిన్ను పిలిచింది ఎవరో కాదు, నిన్ను పిలిచింది క్రీస్తు పిలిచాడు నిన్ను. పిలుపుకు నమ్మకంగా ఇన్ని రోజులు నిన్ను బైబిల్ ట్రైనింగ్లో పెట్టాడు. నువ్వు ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఎవరినంటే క్రీస్తును మాత్రమే జ్ఞాపకం చేసుకో. Let us remember Christ. ఎప్పుడు మన జీవితంలో చచ్చిపోయే వరకు, ఇందాక పాడాం కదా, యజమానుడు వాడుకోవాలంటే ఎప్పటి వరకు పోరాడాలంట? జీవితాంతం పోరాడాలి. ఆ జీవితాంతం పోరాటంలో కుటుంబం కాదు జ్ఞాపకం చేసుకోవాల్సింది, మన క్రీస్తును మాత్రమే జ్ఞాపకం చేసుకో. మనందరికీ తెలుసు అపోస్తులైన పౌలు వీరందరూ చెరసాల్లో నుంచి క్రీస్తును జ్ఞాపకం చేసుకున్నారు. మనకందరికీ తెలుసు పేతురు గారు ఎలా చనిపోయారు. ఎలా చనిపోయారు పేతురు గారు? పేతురు గారిని ఎలా చంపేశారు? తలకిందులుగా సిలువ వేసి చంపేశారు. మనందరికీ తెలియని ఇంకొక విషయం ఏంటంటే పేతురు భార్యను కూడా పేతురు ముందే, తనకంటే ముందు తలకిందులుగా సిలువ వేసి చంపేశారంట. పేతురు భార్యతో నువ్వేమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడుకో అన్నారంట. అప్పుడు పేతురు ఒకే ఒక మాట చెప్పాడంట, క్రీస్తును జ్ఞాపకం చేసుకో. నాకు ఇష్టమైన మాట, ఒక భర్త తన భార్యకు చనిపోయే ముందు చెప్పిన మాట ఏంటంటే క్రీస్తును మాత్రమే జ్ఞాపకం చేసుకో. సో పరిచర్య ఆయనది, పిలిచినవాడు ఆయన, పెట్టింది ఆయన, మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఆయన. కాబట్టి మీరందరికీ నాకు ఈరోజు మనకు జ్ఞాపకం రావాల్సింది ఎవరినంటే క్రీస్తును మనం జ్ఞాపకం చేసుకోవాలి. జీవితాంతం వరకు క్రీస్తునే జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత రెండవది పౌలు తిమోతికి చెప్పిన మాట ఏంటంటే, అదే రెండవ అధ్యాయము 9వ వచనం ఇప్పుడు చదవండి.
నేను నేర
నేను నేరస్తుడనై ఉన్నట్టు సువార్త విషయమై సంకెళ్లతో బంధించబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధించబడి ఉండా లేదు.
ఆ సువార్త విషయం సంఖ్యలతో బంధింపబడి అయినను దేవుని వాక్యం బంధింపబడి ఉండలేదు.
రెండవది, నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పలేదు, క్రీస్తును జ్ఞాపకం చేసుకోమన్నాడు.
రెండవది ఏం చెప్తున్నాడంటే, నేను నేరస్తుడనైండి సంకెళ్లతో బంధించబడి ఉన్నాను, కానీ దేవుని వాక్యము బంధించబడలేదు. నేను నేరస్తుణ్ణి, సువార్త విషయంలో నేను నేరస్తుణ్ణి, నన్ను జైల్లో పెట్టారు, నేను సువార్త చెప్పలేకపోతున్నాను. కానీ ఒకటి ఉంది ఈ లోకంలో, ఒకటి ఎప్పటికీ లోకంలో ఎవరు చెరసాల్లో పెట్టలేనిది ఉంది. అదేంటంటే దేవుని వాక్యాన్ని ఎప్పుడు ఎవరు బంధించలేరు అని చెబితే ఏమన్నాడంటే, దేవుని వాక్యాన్ని బంధించలేరని తెలుసుకున్న నువ్వు చచ్చిపోయే వరకు దాన్ని ప్రకటిస్తూనే ఉండు. మనం అనుకుంటాం, నేను మాత్రమే చెప్పగలను, నేను కాబట్టే చెప్తున్నాను, నేను కాబట్టే వాక్యాన్ని ఎలా చెప్పగలుగుతున్నాను అనుకుంటా. కానీ మనం అనుకోవచ్చు, దేవుని వాక్యం నువ్వు కాకపోతే దేవుడు వేరే వాడిని పెట్టుకొని చెప్పించుకుంటాడు. నేను ఈరోజు అరుణ్ ఉన్నాడు, ఈరోజు ఆయన ఉన్నాడు, లేకపోతే ఈరోజు ఈయన ఉన్నాడు. నువ్వు లేకపోతే దేవుడు వేరే వారిని పెట్టుకుంటాడు. కానీ నువ్వు అనుకోవాల్సింది ఏంటంటే, అది దేవుడు నీకు ఇచ్చిన భాగ్యంగా దాన్ని నుంచి ఆ బంధించబడని సువార్త కోసం, మనం బందీలమైపోయిన ఆ సువార్త కోసం మాత్రమే బ్రతకాలి. ఒకప్పుడు ఈయనే ఆపాడు సువార్తని. ఎవరో ఈ మాట చెప్పిన ఆయనే ఎంతో మందిని చంపేసి సువార్త ఆపేయాలి అనుకున్నాడు. కానీ సువార్తను ఆపడం ఆయన వల్ల కూడా కాలేదు. మీరు రోమన్ చెరసాల్లో చాలామంది రాజులను మనం చర్చ్ హిస్టరీ చూసినప్పుడు చూసాం. ఎంతోమంది సీజర్లు సువార్తను ఎట్టయినా ఆపేయాలనుకున్నారు, వారు లేరు. కానీ ఈరోజు సువార్త ఉందా లేదా? ఈరోజు సువార్త ఉంది. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం వెళ్ళిపోయినా ఉండేది సువార్త, మనం లేకపోయినా ఉండేది సువార్త. ఆ సువార్త పనిచ్చింది నీకు కాబట్టి నువ్వు నమ్మకంగా పరిచర్య చెయ్యాలి. నమ్మకత్వం అంటే అర్థం ఏంటంటే, సువార్తను యథార్థంగా ప్రకటించాలి, సువార్తను నమ్మకంగా ప్రకటించాలి. ఆ సువార్తే నిన్ను ఒక రోజున ఈ లోకం నుంచి తీసుకుని ప్రభువు దగ్గరే తీసుకొని వెళ్తారు. కాబట్టి ఈ సువార్త పనిలో శిష్యులుగా తయారు చేయడం మనందరము గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం వెళ్ళిపోతాం, మనం ఆగిపోతాం, మనం చనిపోతాం, కానీ మనం ప్రకటిస్తున్న సువార్త ఎప్పటికీ చనిపోదు. దానికోసం బ్రతికున్నంతకాలం కష్టపడుతూనే ఉండాలి. సో పౌలు, నేను బందీనై ఉన్నాను తిమోతి, ఒకరోజు నువ్వు కూడా బందీ అయిపోతావు, కానీ సువార్త ఎప్పటికీ బందీలోకి వెళ్ళదు అని ఖచ్చితంగా చెప్పాడు. కాబట్టి మీరు నేర్చుకున్నారు, నేను నేర్చుకున్నాను, అది బందీలోనికి వెళ్ళలేని సువార్త. మనం వెళ్ళిపోయినా సరే అది జీవితంలో ఎప్పుడు ఇలా నిలిచే ఉంటుంది. కాబట్టి దానికోసం మనం కష్టపడదాం. మూడవది చాలా ప్రాముఖ్యమైనది ఒకటి పౌలు తిమోతికి చెప్పాడు. అది ఇందాక మనం పాటగా కూడా పాడుకున్నాం చూడండి, 2వ అధ్యాయం 2వ అధ్యాయము 20వ వచనం. 2వ అధ్యాయం, గొప్ప ఇంటిలో వెండి పాత్రలు, బంగారు పాత్రలు మాత్రమే కాక కర్రవి మట్టివి కూడా ఉంటాయి. వాటిలో కొన్ని ఘనతకు కొన్ని ఘనహీనతకు వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమును సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి. ఇక్కడ మా నాన్న నాకు చెప్పిన విషయం ఏంటంటే, నువ్వు ఎంత క్రీస్తుని జ్ఞాపకం చేసుకున్నా, నువ్వు ఎంత సువార్త పని చేసినా, ఇది గనక నీ దగ్గర లేకపోతే నువ్వు ఏమీ చేయలేవు అన్నాడు. అదేంటంటే, you must be a character person. నీ జీవితంలో ఉండాల్సింది ఏంటంటే, నీ సువార్త కంటే, నువ్వు ప్రకటించే సువార్త కంటే మొదట నీ జీవితం చాలా ఖచ్చితంగా ఉండాలి. అందుకే ఇక్కడ చెప్తున్నాడు కదా, తన్ను తాను పవిత్రపరుచుకొని, రెండవది పరిశుద్ధపరచబడి. సో పవిత్రత వేరు, పరిశుద్ధత వేరు. ఈరోజు చాలామంది పవిత్రులుగా ఉన్నారు, పరిశుద్ధత అనేది వారి జీవితంలో ఎక్కడా కనిపించదు. సువార్త పనిలో ఉన్న మనందరము గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మాట్లాడే మాటలకి మన జీవితానికి రెండు బ్యాలెన్స్గా కనిపించాలి. మనం మాట్లాడే మాటలు పైనుండి మన జీవితం కింద ఉంటే దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఒక మంచి బిందె కొనుక్కున్నారు మీరు, చెప్పండి మీరే సమాధానం. ఇంటికి తీసుకొని వచ్చారు, దాంట్లో నీళ్లు పోసారు. ఏదో ఒక చిన్న కారణం నుంచి జస్ట్ గంటకి ఒక డ్రాప్ వాటర్ పడుతుంది. గంటకి ఒక డ్రాప్ కొత్తది. మీరు దాన్ని ఏం చేస్తారు? ఖచ్చితంగా ఆటోకు డబ్బులు వేసుకుని వెళ్ళైనా సరే ఆడికి ఇచ్చేసి వేరేది తెచ్చుకోండి. చిన్న చిల్లున్న దానిని మనమే వాడుకోకపోతే నిన్ను తయారు చేసి నీకు సువార్త పని అప్పగించి నిన్ను నమ్మకంగా పనిలో పెట్టి నీకు సువార్తనిచ్చి నీలో లోపాలను నువ్వు చూపిస్తే ఆయన నిన్ను వాడుకుంటాడని నువ్వు ఎలా అనుకుంటావు? మన జీవితము మన వాక్యము రెండు సరి సమానంగా, అంటే మన జీవితము చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఈరోజు చాలామంది ప్రీచర్స్లో మీకు కనబడింది ఏంటంటే, ఇందాక చెప్పారు కదా సాక్ష్యంలో, పగలంతా మనం వాక్యం చెప్తాం, రాత్రి ఏంటది జబర్దస్త్ చూస్తాం. ఇది మన జీవితం కాదు. మనం ఎంత ప్రకటించినా, మనం ఎంత బోధించినా, మన ఇంట్లోనే మనకు సాక్ష్యం లేకపోతే ఏంది మనం బయటికి వెళ్ళి చెప్పేది?
మన ఇంట్లోనే మనం టీవీ చూస్తుంటే మనం ఏంది బయటికి వెళ్ళి చెప్పేది? కాబట్టి నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మన జీవితము వేలు పెట్టి చూపించే జీవితంగా ఎప్పుడూ ఉండొద్దు. నీ మాట, నీ ప్రవర్తన, నీ చూపు చాలా చాలా ప్రాముఖ్యమైనది. అందుకే ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంటుంది, a preacher must be careful in two things అంట. ఒక సేవకుడు రెండు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి హనీ. హనీ అంటే స్త్రీ. అమెరికాలో స్త్రీని ఏమంటారు అంటే హనీ అంటారు. రెండవది మనీ. ఈ రెండు విషయాల్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు నీకు సాతాను చూపించే ప్రలోభాలు, వాటిలో పడిపోతే మనం ఎప్పటికీ సువార్త, నాకు తెలిసిన చాలామంది ఈ రెండిట్లకి లోనైపోయి జీవితాన్ని పాడు చేసుకున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను. కానీ మనం అలా ఉండకూడదని ఇక్కడ పౌలు తిమోతికి ఖచ్చితంగా ఒక మాట చెప్పాడు. యవనస్తుడా, నువ్వు యవనేచ్ఛల నుంచి పరిగెత్తనుందా? పారిపో. నువ్వు ఫైట్ చేయకు, ఫైట్ చేస్తే నువ్వు ఖచ్చితంగా దాంట్లో పడిపోతావు. నువ్వు చేయాల్సింది ఏంటంటే you must be ran away, పారిపోవాలి దాని నుంచి. పారిపోవడం అంటే ఏంటి? రెండు అడుగులు ఎలా స్లో స్లోగా కుక్క తగిలితే ఎలా పరిగెడతాం, అలా పరిగెట్టాలి యవనస్తుల నుంచి. కాబట్టి ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఇక్కడ ఉన్న చాలామంది యవనస్తులు సువార్త పని చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న చాలామంది యవనస్తులు సువార్తలు పాలిభాగస్తులుగా ఉన్నారు. ఇక్కడ ఉన్న యవనస్తులు చాలామంది సువార్తను ప్రారంభించారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, character in the ministry is very important. మనం ఎంత బోధ చేసినా, మనం ఎంత ప్రకటించినా, మన క్యారెక్టర్ అనేది సరిగ్గా లేకపోతే మనం ఎప్పటికీ వాక్యం ప్రకటించలేం. తర్వాత నాలుగో చెప్పి నేను ముగిస్తాను చూడండి. నాలుగవది, ఇది కూడా పౌలు తిమోతికి చెప్పిన ఆఖరి మాట. మూడవ అధ్యాయము 10వ వచనం చదవండి.
అయితే నీవు నా
అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును, అంతియొకయు ఈకొనియ లుస్త్ర అను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను ఉపద్రవములను తెలుసుకుని వాడవై నన్ను వెంబడించితివి.
ఉద్దేశమును, విశ్వాసమును, దీర్ఘశాంతమును, ప్రేమను, ఓర్పును, అంతియొకయు, ఈకొనియ నాకు ఉపద్రవము నన్ను
చాలండి. మొదటిది ఏం చెప్పాడు పౌలు తిమోతికి? క్రీస్తును జ్ఞాపకం చేసుకోమన్నాడు. రెండవది సువార్త కోసం ప్రయాసపడమన్నాడు. మూడవది నీ జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండమన్నాడు. నాలుగవది ఏం చెప్పాడంటే, తిమోతి నువ్వు నన్ను వెంబడించావు. ఎందుకు వెంబడించావు? నువ్వు నా బోధ చూసావు, నా విశ్వాసం చూసావు, నా ఓర్పు చూసావు, నా జీవితాన్ని మొత్తం చూసావు, నాకు కలిగిన హింసలన్నీ చూసావు, నాకు కలిగిన బాధలన్నీ చూసావు, దాన్ని బట్టే కదా నువ్వు నన్ను వెంబడించావు.
అంటే ఇక్కడ పౌలు తిమోతికి ఏం చెప్పాడంటే, నువ్వు నన్ను వెంబడించావని ఖచ్చితంగా చెప్పాడు. ఇక్కడ సేవకులుగా మనం చేసే, చాలామంది చేసే తప్పు ఏంటంటే, మనం దేవునికి లెక్కప్పు చెప్తున్నామనే ద్రోహణిలో ఉండి ఈ లోకంలో ఒకరికి నమ్మకంగా, అంటే ఒకరికి లెక్క అప్పచెప్పే వారంగా మనం ఉండాలి. దీన్ని అర్థం చేసుకోండి. మనం సేవకులుగా కూడా మన పైన ఒక వ్యక్తి ఎప్పుడూ ఉండాలి. దేనికి? మనం ఖచ్చితంగా వారికి లెక్క అప్పచెప్పాలి. దేవునికి ప్రథమంగా అప్పచెప్పాలి. రెండవది, ఈ లోకంలో మనకి కూడా ఒక గైడ్ అనే వ్యక్తిని ఖచ్చితంగా మనం పెట్టుకోవాలి. సేవకులుగా మనం ఏమనుకుంటామంటే, అందరికీ నేనే గైడు, అందరికీ నేనే మార్గదర్శి, చాలా మంచిది. కానీ మనకి కూడా ఈ లోకంలో ఒకరి విశ్వాసము మాదిరిగా ఉండాలి, ఒకరి ఓర్పు మాదిరిగా ఉండాలి, ఒకరి జీవితం మాదిరిగా ఉండాలి, ఒకరి ప్రవర్తన మాదిరిగా ఉండాలి. వారిని మనం ఏదో గుడ్డిగా వెంబడించొద్దు, వారిని మనం ఏదో ఆశ కోసం వెంబడించొద్దు, వారికి మనం లెక్క అప్పచెప్పే వారంగా ఉండడానికి మాత్రమే వెంబడించాలి. ఎందుకు చాలామంది సేవకులు, మీరు చూశారు కదా, బిల్లీ గ్రాహం చనిపోయాడు. బిల్లీ గ్రాహం జీవితాన్ని చనిపోయిన తర్వాత మీరు గమనిస్తే ఎటువంటి తప్పుడు వాటికి లోనైనట్టు మీకు ఎక్కడ కనపడ్డు బిల్లీ గ్రాహం. కానీ ఇందాక మీరు ఒక వ్యక్తిని అన్న చెప్పారు, నేను పేరు చెప్పను, కానీ ఆయన చనిపోయిన తర్వాత ఆయన మినిస్ట్రీ మూసేశారు మొత్తం. ఒక గొప్ప అపోలజెటిక్. వీరిద్దరిలో నేను గమనించింది ఏంటంటే, బిల్లీ గ్రాహం వెళ్ళి ప్రతి సండే ఒకవేళ చర్చి ప్రసంగించకపోతే ఏదో ఒక చర్చికి వెళ్ళి ఆ చర్చి బోధ కింద కూర్చునేవాడు అంట. కానీ ఇందాక మనం చెప్పుకున్న ఆయన సండే ఏ చర్చికి వెళ్ళేవాడు కాదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్నిసార్లు మనం బోధకులుగా కాకుండా బోధ కింద కూడా కూర్చోవాలి. సో పౌలు అదే నేర్పించాడు. తిమోతి చాలా నేర్చుకున్నాడు. నేర్చుకుని పౌలును వెంబడించాడు. పౌలు బర్నబాని వెంబడించాడు. బర్నబా అపోస్తుల్ని వెంబడించాడు. చూడండి వీళ్ళ సైకిల్ మీరు చూడండి, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు వారి జీవితాలు కట్టుకున్నారు. కాబట్టి సేవకులుగా ఒక మాదిరి అయిన వ్యక్తిని మీరు పెట్టుకోండి. ఆయనకి మీ లెక్కను అప్పచెప్పండి. ఆయన మిమ్మల్ని క్వశ్చన్ చేసే విధంగా పెట్టుకోండి. నా జీవితంలో ఒక ఆయన ఉన్నాడు, నా జీవితాన్ని ప్రశ్నించే హక్కు ఆయన ఖచ్చితంగా నేను ఇచ్చాను. ఏం జరిగినా ఆయన నన్ను అడిగే హక్కు ఆయనకి నేను ఇచ్చాను. సో కాబట్టి అలా మనం పెట్టుకున్నప్పుడు ఈ లోకంలో ఖచ్చితంగా దేవుడు మన బట్టి సంతోషిస్తాడు. సో ఈ విధంగా ఇవన్నీ విన్నాడు తిమోతి. తిమోతి అవన్నీ పాటించాడు. పౌలు చనిపోయిన 20 సంవత్సరాలకి తిమోతిని రోడ్డు మీద నరికి చంపేశారంట. ఎక్కడ? రోడ్డు మీద నరికేసి చంపేశారంట. మీరు చదవండి, మార్టర్స్ అనే బుక్లో ఉంటుంది. ఎముకలు బయటకు వచ్చేదాకా ఈడ్చేశారంట. ఏంటయ్యి? ఎముకలు బయటికి. ఒక యవనస్తుడి యొక్క జీవితము తను చూపించిన మాదిరి పౌలు చెప్పిన మాటలకి కరెక్ట్గా సరిపోయింది. కాబట్టి సేవలో ఉన్న మనమందరము, సేవను ప్రారంభించిన మనమందరము ఈ మాటలు విన్నప్పుడు గుర్తు రావాల్సింది ఏంటంటే, నేను చాలాసార్లు ఒక వ్యక్తి గురించి చెప్పాను మీకు, జేమ్స్ కెడ్డీ అనే ఒక ఆయన. సో ఈ జేమ్స్ కెడ్డీ చనిపోయిన తర్వాత రాసిన మాట ఏంటంటే, జేమ్స్ కెడ్డీ మాకు క్రీస్తును పరిచయం చేసి చనిపోయిన వ్యక్తి. మన జీవితంలో చచ్చిపోతాం, మన జీవితంలో ఏదో రోజు వెళ్ళిపోతాం, కానీ లోకంలో మన గురించి ఉండాల్సిన సాక్ష్యం ఏంటంటే, అరుణ్ అనే పేరుకు ముందుండాల్సింది ఏంటంటే క్రీస్తును పరిచయం చేసిన అరుణ్ అనే మాట ఖచ్చితంగా ఈ లోకంలో ఉండాలి. కాబట్టి దానికోసం ప్రయాసపడదాం, దానికోసం జీవితంలో ఎంత కష్టమైనా పడదాం. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించిన గాక. చిన్న మాట ప్రార్థన చేసి మనం ముందుకెళ్దాం. తండ్రి, మరొకసారి నీ నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఇన్ని సంవత్సరాలు నీ యొక్క బోధలో, నీ యొక్క క్రమశిక్షణలో మమ్మల్ని నేర్పించి ఈ విధంగా ఈ ఆఖరి క్లాసులోకి మమ్మల్ని నడిపించినందుకు వందనాలు. మానవులుగా మేము నీ వాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించినప్పుడల్లా నువ్వు మాకు నేర్పిస్తూనే వచ్చావు, నీ ప్రత్యక్షతను మాకు బయలుపరుస్తూనే వచ్చావు. ఎందుకు పనికిరాని మాకు నీ ప్రత్యక్షతనిచ్చి నీ వాక్యాన్ని నేర్చుకునే అవకాశం ఇచ్చినందుకు వందనాలు. ఈ 2 సంవత్సరాల ప్రయాణంలో మా జీవితంలో ఎప్పుడూ నిన్ను జ్ఞాపకం చేసుకునే వారికి ఉండడానికి సహాయం దయచేసినందుకు వందనాలు. ఈ 2 సంవత్సరాల ప్రయాణంలో సువార్త కోసం నమ్మకంగా ఉండడానికి సహాయం దయచేసినందుకు వందనాలు. ఈ 2 సంవత్సరాల ప్రయాణంలో నాయన మా యొక్క జీవితం నమ్మకంగా ఉండడానికి సహాయం దయచేసినందుకు వందనాలు. ఇక్కడి నుంచి మేము ప్రారంభిస్తుండగా ఇక్కడ ఉన్న బిడ్డలందరి ప్రారంభంలో మీరు సహాయం దయచేసి వారి సువార్తలో మీరుండి సువార్త కోసం వారు పాటుపడేవారుగా నమ్మకమైన నీకు లెక్కప్ప చెప్పేవారు ఉండడానికి సహాయం దయచేయమని ఈ క్లాసెస్ని మీరు ఎంతవరకు జయకరంగా నడిపించినందుకు వందనాలు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క బిడ్డని, కుటుంబాలను మీరు దీవించండి. ఎల్లప్పుడూ క్రీస్తు కొరకు శ్రమపడడానికి సహాయం దయచేయమని మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి రానాయన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.